ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నూట అరవై ఆరవ నామం, మూడక్షరాల నామం నిష్పాప. మంత్రపూర్వకంగా అమ్మని మనం స్మరించుకునేటప్పుడు నిష్పాపాయై నమః అని నమస్కరించుకోవాలి. నిష్పాప అంటే ఏంటి? పాపము లేనిది నిష్పాప. అమ్మవారికి ఎటువంటి పాపములు అంటవు. పాపాలు ఎన్ని రకాలండి? రెండు రకాల పాపాలు ఉంటాయి. ఒకటి భౌతికమైనటువంటి పాపం, రెండు మానసికమైనటువంటి పాపం. హింసతో కూడింది పాపం. సహించలేనిది ఏదైనా సరే హింస కిందకే వస్తుంది. శారీరకంగా హింసిస్తే వచ్చే పాపం భౌతికమైనది. మనస్సుకు కష్టం కలిగించే హింసించడం వల్ల వచ్చే పాపం మానసికమైనది. మానసికంగా ఒకళ్ళ హింసను కోరుకున్నా స్మరించినా అది కూడా మానసిక పాపం కిందకి వస్తుంది. సర్వ జగత్తుకు తల్లి కాబట్టి అనురాగవల్లి అయినటువంటి అమ్మవారికి ఏ రకమైన పాపము లేదు. అందుకని ఆవిడని నిష్పాప అని మనం స్మరించుకుంటాం. పాపం అంటే ఒకరిని హింసించటం మాత్రమే కాదు, పాప చింతన చేయటం, పాపం గురించి ఆలోచించటం, హింసను చూసి ఆనందించటం, అవతల వాడు తప్పు చేస్తున్నా సరే మనవాళ్ళు అయ్యేటప్పటికల్లా వాళ్ళని కాపాడాలి అనుకోవటం, నిజం తెలుసుకోకుండా ఎవరిని పడితే వాళ్ళని నిందించటం, అనుమానించటం, కష్టానికి తగినటువంటి ఫలితాన్ని ఇవ్వకపోవటం, చేసిన మేలు మర్చిపోవటం, దీనులు పేదలు వీళ్ళ ముందు మన దర్పం చూపించటం, గురువులను పూజ్యులను తల్లిదండ్రులను అగౌరవపరచటం, అతిథిని వదిలేసి మన దారిన మనం తినేయటం, ప్రతిరోజు దైవరుణం, పితృరుణం, ఋషి రుణం ఇవి ఏవి తీర్చకుండా ఉండటం, ఫలితాన్ని ఆశించి సహాయం చేయటం. నాకు పేరు రావాలి, నాకు పుణ్యం రావాలి. నువ్వు చేయాల్సిన కర్మ నువ్వు చేస్తే నీకు పుణ్యమో పాపమో నీది నీకు వచ్చేస్తుంది. దాన్ని నువ్వు సపరేట్గా అడగక్కర్లా. మనది అసలు కాదు, దాని మీద మనం ఆశపడటం అది పాపమేనండి. మనల్ని మనం తక్కువ చేసుకొని మాట్లాడుకోవటం, ఇవన్నీ కూడా పాపాల కిందకే వస్తాయి. అసలు నిన్ను నువ్వు నిందించుకొని అవమానించుకునే హక్కు కూడా నీకు లేదు. ఎందుకంటే ఇక్కడ నువ్వు అంటే నీలోని పరమాత్మ.
నువ్వు నీకు ఇచ్చినటువంటి ఆలోచన స్వాతంత్రంతో నీలోని పరమాత్మని నిందించకూడదు, హీనంగా మాట్లాడకూడదు. ఆత్మాభిమానం ఉండాలి. అంటే ఫస్ట్ ముందు నీ మీద నీకు గౌరవం ఉండాలి, నీ మీద నీకు ఆత్మవిశ్వాసం ఉండాలి. ఆ గౌరవం ఎక్కడా కూడా తగ్గకుండా పోకుండా ప్రవర్తించాలి. పంచమహాపాతకాల కన్నా ఘోరమైన పాపాలు ఐదు ఉన్నాయండి. ఒకటి అతిగా నిద్రపోవటం, రెండు అసలు నిద్రే లేకపోవటం, మూడు అతిగా తినేయటం, నాలుగు అసలు ఏమీ తినకుండా కూర్చోవటం, ఐదు ఎప్పుడు ఏ పని చేయకుండా బాద్ధకంగా ఒకళ్ళ మీద ఆధారపడిపోయి బతకటం. ఈ ఐదు పాపాలకి అసలు పరిహారం అన్నది లేదు. మీకు ఎప్పుడైనా ఉపవాసం చెయ్యమంటే తిండి మానేసి చేయమని ఎప్పుడూ ఎక్కడా చెప్పలేదండి. ప్రాణావసరాన్ని నిలుపుకుంటూ భగవంతుడి దగ్గర వసించడాన్ని ఉపవాసం అన్నారు. అతి దగ్గరగా భగవంతుని స్మరించుకుంటూ దాన్ని, అంతేగాని తిండి మానేసి చేయమని చెప్పాలి. తిండి మానేయటం అనేది, కటిక ఉపవాసాలు ఉండటం అనేది మహాపాపం. అదే ఇక్కడ చెప్తుంది కూడా. మనస్సుతో కానీ ఆలోచన విధానంలో కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా మనం పాపం చేస్తూనే ఉంటాం. నేను పుణ్యాత్ముణ్ణి అని చెప్పుకోవడానికి ఎవ్వరికీ అర్హత లేదండి. ఏదైనా వస్తువు కనబడలేదనుకోండి మన ఇంట్లో, వెంటనే ఏం చేస్తాం? పనమ్మాయి ఏమన్నా తీసిందా? లేదు నేను ఇందాక పోయింది, పక్కింటి వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఏమన్నా తీసేశారా? నువ్వు ఒక నిర్ధారణ రాకుండా, నీ ప్రయత్నం నువ్వు చెయ్యకుండా వాళ్ళ మీద నింద మోపడం అనేది కూడా మహాపాపం. వాళ్ళు ఆ నిందని భరించి బాధపడ్డారంటే ఆ పాపం కూడా మళ్ళీ నీకే దక్కుతుంది. అట్లాగే సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళు గృహస్థాశ్రమం గురించి ఆలోచించకూడదు. గృహస్థాశ్రమంలో ఉన్నవాడు బాధ్యతలను విస్మరించి సన్యాసాశ్రమాన్ని ఆచరించకూడదు. ఈ రెండూ కూడా మహాపాపాల కిందకే వస్తాయి. నీకు ఏది దైవం నిర్దేశించిందో నువ్వు దాన్ని కర్మ ఫలితం ప్రకారం దాన్ని ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. దానికి మళ్ళీ వదలటానికి వీలు లేదు. ఎప్పుడూ దైవనామస్మరణ చేయటం, శుభాలని పలకడం, ఉన్నంతలో దాన ధర్మాలు, అప్పులు చేసి దాన ధర్మాలు చేయమని ఏ శాస్త్రం కూడా చెప్పలేదండి. శ్లోక పఠనం, స్తోత్ర పఠనం, సద్గురువు సన్నిధి, సత్సంగం, సేవ, ఇవన్నీ కూడా మనకున్నటువంటి పాపభారాలని తగ్గిస్తాయి. ఒక నమస్కారం చేసినా కూడా దాని ఫలితం ఉంటుందండి. ఒక చిన్న పాప చింతన చేస్తే దాని ఫలితం ఉంటుంది. ప్రతి కర్మ కూడా అనుభవించాల్సి ఉంటుంది. ఇవాళ నవ్వుతూ తప్పులు చేస్తే రేపు ఏడుస్తూ దాన్ని ఖచ్చితంగా అనుభవించాల్సిందే, వేరే దారి అనేది లేదు మీకేమి. ఆధ్యాత్మిక ప్రయాణం మొదలుపెట్టే వాళ్ళు ఎవరైనా సరే ముందుగా కోరుకునేది మా పాపాలను తొలగించయ్యా అని దేవుడికి దండం పెడతాం. ఈయన మీ పాపాలకి ఎంత త్వరగా క్షయం అవుతుందో అన్ని కష్టాలు ముందే పెట్టేస్తాడు. అందుకనే ఏమంటే ఆ దేవుడి దగ్గరికి ముఖ్యమండి, ఆ దేవుడు మమ్మల్ని సరిగ్గా చూడలేదు, ఇంకా మాకు పెరిగిపోయిన కష్టాలు అంటారు. దేవుడు కష్టాలను పెంచడండి, మీ పాపాలని క్షయం చేస్తాడు. ఈ ఓర్పు లేకపోవడం వల్ల ఈ పాపాలను క్షయం చేసే ప్రయాణంలో మనకు వచ్చినటువంటి కష్టాలన్నింటినీ చూసి దైవ నిందన, దైవదూషణ చేస్తాం. ఇది ఇంకొక ఘోరమైన పాపం. ఆ గుడికి వెళ్ళి వచ్చామండి, మాకు ఈ పాపం వచ్చిందండి, మాకు ఈ కష్టం వచ్చిందండి. ఆ గుడికి వెళ్ళి నువ్వు నమస్కారం చేసిన దానివల్ల ఆ నమస్కారాన్ని ఆ గుడిలో ఉన్న ఆ శక్తి స్వీకరించి నీ పాపాన్ని క్షయం చేయడానికి త్వరగా చేస్తుంది. ఇంతలోకే మళ్ళీ నువ్వు ఇంకో పాపం మూట కట్టుకుంటావు ఆ గుళ్ళో ఉన్న శక్తిని నిందించి. ఇది సరైనటువంటి విధానం కాదు. మనం కష్టపడుతున్నాము అంటే కర్మల నుంచి విముక్తి పొందుతున్నాం అనేది అర్థం. అది మరింత నిజాయితీగా భక్తితో విశ్వాసంతో పట్టుకొని ఉండాలి. నాకు తెలిసి నేను ఒక విశ్వాసం మీద ఒక విధానం చెప్తానండి, నేను పాటిస్తున్న విధానం చెప్తా. భగవంతుణ్ణి మనం నమ్మటం అనేది ఎలా ఉండాలి అంటే, ఉదాహరణకి ఒక పది అంతస్తులో పదిహేను అంతస్తులో కన్స్ట్రక్షన్ జరుగుతున్న బిల్డింగు, లేకపోతే ఏదో ఒక బిల్డింగు పైకెక్కి పొరపాటున మనం కాలు జారి కింద పడుతూ ఉంటే మనకి కిందకి వచ్చే లోపుగా ఏదన్నా ఒక ఓసో, ఒక గోడ అంచో, ఒక సన్షేడ్ అంచో మనకి కనుక దొరికితే మన ప్రాణం పోతుందేమో అన్నంత భయంతో దాన్ని ఎంత గట్టిగా పట్టుకుంటామో, మన మనసు ఎలా ఉంటుంది? అది వదిలేసామా మనం కింద పడిపోయి చచ్చిపోతాం. కాబట్టి దీన్ని వదలకూడదు. ఏం జరిగినా ఎట్లా ఉన్నా మనం దాన్ని వదలకుండా ఉండాలి. ఈ స్థితిని భగవంతుడి పాదాలు పట్టుకోవడం మీద మీరు పెట్టండి. ఎప్పుడైతే మీరు భగవంతుడి పాదాలు అలా వదలకుండా పట్టుకుంటారో మీ పాపాలు మొత్తం క్షయమైపోతాయండి. మీరు పడుతున్న కష్టం త్వరగా మీ పా పాపాన్ని పూర్తి చేసి మీకు మోక్ష మార్గానికి, ఆధ్యాత్మిక మార్గంలో మరింత ముందుకు వెళ్ళటానికి మీకు దారి చూపిస్తుంది. ఇది నా స్వానుభవం కూడా. ఖచ్చితంగా భగవంతుడి మీద భక్తి అంటే ఇలాగే ఉండాలి. మనం జారిపోతున్నప్పుడు మనకు దొరికిన దాన్ని పట్టుకొని ఎంత గట్టిగా మనం ఉండగలుగుతామో భగవంతుడి పాదాలు మీరు అలా పట్టుకోండి.
అమ్మ నీ పాపాన్ని అలా తీసి పక్కన పడేస్తుంది. అమ్మ పాదాలని ఆశ్రయించిన వాడికి పాపం అనేది రాదు, రాసి పెట్టుకోవచ్చు. అమ్మ పాదాలకు మించింది ఏదీ లేదు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మకి ఏ పాపము అంటని నిష్పాప మన పాపాలని క్షయం చేసేటువంటి స్థితి కూడా అమ్మదే. అలాంటి అమ్మని మనం నమస్కరించుకుంటూ ఓం నిష్పాపాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.